ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడైన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళదాం. మరి హరే కృష్ణ, అందరికీ నమస్కారం. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు 222వ రోజుకు చేరుకున్నాము. నిన్న మనము భీష్ముడు అర్జునుడి యొక్క యుద్ధం గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు మనము కౌరవసేన మూర్ఛ పొందుట మరియు దుర్యోధనుడు హస్తినకు తిరిగి వచ్చుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. వైశంపాయనుడు చెబుతున్నాడు, భీష్ముడు యుద్ధభూమిని విడిచి బయటకు వెళ్ళిపోగానే దుర్యోధనుడు తన రథంపై జెండా ఎగురుతూ ఉండగా సింహనాదం చేస్తూ ధనస్సును పట్టుకొని ధనంజయుని మీదికి వచ్చాడు. అతడు చెవి వరకు వింటిని లాగి అర్జునుడి నుదిటిపై బాణంతో కొట్టాడు. ఆ బాణం లలాటంలో గుచ్చుకొని గాయం నుండి వేడి నెత్తుటి దారలు స్రవించాయి. దానితో అర్జునుడికి పట్టరాని కోపం వచ్చింది. అతడు విషాగ్నుల వంటి వాడి బాణాలతో దుర్యోధనుడిని తూట్లు పొడవసాగాడు. ఈ రీతిగా ఇద్దరూ పరస్పరం బాణాలతో బాధించుకోసాగారు. తరువాత అర్జునుడు ఒక బాణాన్ని దుర్యోధనుడి యొక్క రొమ్మును ఛేదించేలా కొట్టి అతనిని గాయపరిచాడు. ఇంకా అతడు కౌరవ సైన్యంలోని ముఖ్యులైన యోధులందరినీ బాధించి తరిమివేశాడు. యోధులందరూ పరిగెత్తడం చూసి దుర్యోధనుడు కూడా తన రథాన్ని వెనుకకు మళ్లించి యుద్ధంలో నుంచి తొలగిపోయాడు. దుర్యోధనుడు శరీరమంతా గాయాలతో నిండి నోటి నుండి రక్తం కక్కుకుంటూ చాలా వేగంగా వెళ్ళిపోవడం చూశాడు అర్జునుడు. అప్పుడు యుద్ధకాంక్షతో అతడు భుజాలు చరుచుకుంటూ దుర్యోధనుడిని యుద్ధానికి పిలుస్తూ, ధృతరాష్ట్రనందన, యుద్ధంలో వెన్ను చూపి పారిపోతావెందుకు? అందువలన నీ కీర్తికి భంగం కలుగుతుంది. నీ విజయఘోషలు పూర్వంలా ఇప్పుడు వినపడడం లేదు. నీవు రాజ్యభ్రష్టుడిగా చేసిన ఆ యుధిష్ఠిరుడిని ఆజ్ఞానువర్తి అయిన ఈ మధ్యమ పాండవుడు అయినటువంటి అర్జునుడు యుద్ధం కోసం వేచియున్నాడు. కొంచెం వెనక్కి ముఖం చూపించు, రాజుల కర్తవ్యాన్ని గుర్తు తెచ్చుకో. ఓ వీరపురుష దుర్యోధన, నీకు ముందు వెనకలు ఎవరూ రక్షకులు కనిపించడం లేదు. కాబట్టి పారిపో, ఈ పాండుపుత్రుడి చేతి నుండి నీ ప్రాణాలను దక్కించుకో అని గేలి చేశాడు.
ఈ రీతిగా అర్జునుడు ఉల్లాసం ఆడడంతో అంకుశం పోటు తిన్న మదపుటేనుగులా దుర్యోధనుడు రోషంతో వెనక్కి తిరిగాడు. గాయాలతో నిండిన శరీరాన్ని ఎలాగో స్వాధీనంలోకి తెచ్చుకొని అతడు తిరిగి యుద్ధానికి రావడం చూసి కర్ణుడు ఉత్తర దిశ నుండి అతనిని రక్షిస్తూ అర్జునుడిని ఎదిరించాడు. పడమటి దిక్కు నుండి అతనిని రక్షించడానికి భీష్మ పితామహుడు తన ధనస్సు ఎక్కుపెట్టి వచ్చాడు. ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, వివిశంతి, దుశ్శాసనుడు తమ తమ గొప్ప విండ్లను తీసుకుని వేగంగా వచ్చారు. దివ్యాస్త్రధారులైన ఆ యోధులందరూ అర్జునుడిని నాలుగు వైపుల నుండి చుట్టుముట్టారు. మేఘం కొండపైన అన్ని వైపుల నుండి వర్షించినట్లుగా వారు అతని మీద బాణవర్షం కురిపించసాగారు. అర్జునుడు తన అస్త్రాలు ఉపయోగించి శత్రువుల అస్త్రాలను నివారించడమే కాకుండా కౌరవులందరినీ లక్ష్యంగా చేసుకుని నివారింపశక్యం కాని సమ్మోహనాస్త్రం వేశాడు. అనంతరం అతడు భీషణంగా నినాదించే తన శంఖాన్ని రెండు చేతులతో గట్టిగా పట్టుకుని బిగ్గరగా ఊదాడు. గంభీరనాదంతో దిగ్దిగంతాలు భూమ్యాకాశాలు మారు మ్రోగిపోయాయి. అర్జునుడు ఊదిన ఆ శంఖధ్వని విన్న కౌరవులందరికీ స్పృహ తప్పింది. వారి చేతుల నుండి విల్లంబులు జారిపోయాయి. వారంతా పరమశాంతంగా నిశ్చేతనులైపోయారు. వారు అచేతనంగా పడి ఉండడం చూసి అర్జునుడుకు ఉత్తర యొక్క మాటలు గుర్తుకు వచ్చాయి. అందుకని అతడు ఉత్తరునితో, రాజకుమారా, ఈ కౌరవ వీరులకు తెలివి రాకుండే లోపున నీవు సేనా మధ్యంలోకి వెళ్ళి ద్రోణాచార్య, కృపాచార్య ధరించిన తెల్లని వస్త్రాలను, కర్ణుడి పసుపు పచ్చని వస్త్రాలను, అశ్వత్థామ దుర్యోధనుడి యొక్క నల్లని వస్త్రాలను తీసుకుని తిరిగిరా. భీష్ముల వారు స్పృహలో ఉంటారని నా ఉద్దేశము. ఎందుకంటే వారికి ఈ సమ్మోహనాస్త్రం నివారించడం తెలుసును కాబట్టి. అతని గుర్రాలు ఎడమవైపు ఉండేలా వెళ్ళు. తెలివిలో ఉన్న వారి పట్ల ఈ రీతిగానే జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాడు. అర్జునుడి మాటలు వినగానే విరాట కుమారుడు ఉత్తరుడు గుర్రాల పగ్గాలు వదిలి రథం నుండి దూకి వెళ్ళి వారి వస్త్రాలను తీసుకుని వెంటనే తిరిగి వచ్చి రథం ఎక్కాడు. అనంతరం రథం తోలుకుంటూ అర్జునుడిని ఆ యుద్ధ భూమి నుండి వెలుపలికి తీసుకువచ్చాడు. అర్జునుడు వెళ్లిపోవడం చూసిన భీష్ముడు అతనిపై బాణాలు వేయసాగాడు. అప్పుడు అర్జునుడు కూడా అతని గుర్రాలను చంపి అతనికి కూడా 10 బాణాలతో గాయపరిచాడు. సారథి ప్రాణాలు కూడా హరించాడు. అతనిని అక్కడే యుద్ధభూమిలో వదిలి రధికుల సమూహం నుండి బయటపడ్డాడు. అప్పుడు అతడు మేఘాలు తొలగిపోయిన సూర్యునిలా ప్రకాశించాడు. ఆ తర్వాత కౌరవ వీరులందరూ మెల్లమెల్లగా స్పృహలోకి వచ్చారు. అర్జునుడు రణక్షేత్రానికి బయట ఒక్కడు ఉండడం చూసిన దుర్యోధనుడు గాబరా పడుతూ భీష్మునితో, పితామహ, ఇతడు మీ చేతుల నుండి ఎలా తప్పించుకున్నాడు? అతడు వెళ్ళిపోకుండా చితక కొట్టండి అన్నాడు. భీష్ముడు నవ్వి, కురురాజా, నీవు నీ ధనుర్బాణాలను జారవిడిచి అచేతనంగా పడి ఉన్నప్పుడు నీ ఈ బుద్ధి పరాక్రమం ఎక్కడికి పోయాయి? అర్జునుడు ఎప్పుడూ నిర్దయగా వ్యవహరించడు. అతని మనసు పాపాచారానికి ఒడికట్టదు. త్రిలోకరాజ్యం కోసమైన అతడు తన ధర్మాన్ని త్యజించడు. ఈ కారణంగానే అతడు ఈ యుద్ధంలో మనందరి ప్రాణాలు తీయలేదు. ఇక నీవు వెంటనే కురుదేశానికి బయలుదేరు.
అర్జునుడు కూడా గోవులను జయించి వెనక్కి మళ్ళుతాడు. స్వార్థం కోసం మోహవశుడివై నాశనం కొని తెచ్చుకోవద్దు, అందరికీ హితకరమైన పనే చెయ్యి అని మందలించాడు. పితామహుని మాటలు విన్నాక దుర్యోధనుడు ఈ యుద్ధం వలన ప్రయోజనాలు కలుగుతాయి అని ఏ ఆశ లేకుండా పోయింది. అతడు లోలోపలే కోపంతో అసూయతో ఉడికిపోతూ నిట్టూర్పులు విడుస్తూ మౌనంగా ఉండిపోయాడు. ఇతర యోధులు కూడా భీష్ముడి యొక్క ఈ మాటలు మేలైనవిగా తోచాయి. యుద్ధం చేస్తే అర్జునుడనే అగ్ని ఇంకా ఇంకా తమను దహిస్తాడని, కాబట్టి దుర్యోధనుడిని రక్షించుకుంటూ అందరూ వెనక్కి తిరిగి వెళ్లాలనే అభిప్రాయానికి ఇష్టపడ్డారు. కౌరవ వీరులు వెనక్కి మళ్లడం చూసిన అర్జునుడు తృప్తిపడ్డాడు. అతడు తన తాత భీష్మాచార్యులకు, గురువు ద్రోణాచార్యులకు శిరస్సు వంచి నమస్కరించాడు. అశ్వత్థామకు, కృపాచార్యునకు, పూజ్యులైన ఇతర కౌరవ వంశీయులకు బాణాలతో విచిత్ర రీతిలో నమస్కరించాడు. తిరిగి ఒక బాణంతో దుర్యోధనుడి రత్నఖచితమైన కిరీటాన్ని పడగొట్టాడు. ఈ రీతిగా మాననీయులైన వీరులందరినీ సత్కరించి అతడు గాండీవ ధనుష్టాంకారంతో లోకాన్ని మారుమ్రోగించాడు. అనంతరం వెంటనే దేవదత్త శంఖాన్ని పూరించాడు. అది విని శత్రువుల గుండెలు పగిలిపోయాయి. ఆ సమయంలో తన రథం యొక్క సువర్ణమాలాంకృతమైన ధ్వజంతో సమస్త శత్రువులను తిరస్కరిస్తూ అర్జునుడు విజయోల్లాసంతో శోభించాడు. కౌరవులు వెళ్లిపోయాక ఆనందంతో అర్జునుడు ఉత్తరునితో, రాజకుమారా, ఇక గుర్రాలను వెనక్కి తిప్పు. మీ గోవులను మనం జయించాము, శత్రువులు పారిపోయారు. కాబట్టి ఇక ఆనందంగా మనం నగరానికి వెళదాము అన్నాడు. కౌరవులకు అర్జునుడితో జరిగిన అద్భుతమైన యుద్ధాన్ని చూసి దేవతలు కూడా పరవశించిపోయారు. అర్జునుడి యొక్క పరాక్రమం గురించి ముచ్చటించుకుంటూ తమ తమ లోకాలకు వెళ్లిపోయారు దేవతలందరూ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము ఉత్తరుడు నగరమును ప్రవేశించుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.